Hi friends, welcome to SaiSree EduTech. Myself Srinivasulu. ఈరోజు మనం nationalincome గురించి స్టార్ట్ చేద్దాం. ఈ nationalincome start చేసే ముందు ఈ nationalincome complete అయ్యే లోపు మనకు ఈ టాపిక్లో వచ్చే కొన్ని కొన్ని టెర్మినాలజీస్ గురించి ముందుగా మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ముందుగా అంతిమ వస్తువులు. ఈ అంతిమ వస్తువుల డెఫినేషన్ ఏమైనా వస్తుందంటే మానవుని కోరికలను ప్రత్యక్షంగా తీర్చే వస్తువులను అంతిమ వస్తువులు అని అంటారండి. అంతిమ వస్తువులు అనగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్లు ఏంటి? ఇవి మానవుని కోరికలను ప్రత్యక్షంగా సంతృప్తిపరుస్తాయి అనే పాయింట్ ఒకటి. వినియోగదారులు వినియోగం కొరకు, ఉత్పత్తిదారులు పెట్టుబడి కొరకు పెట్టుబడి కోసం కొంటారు. ఉదాహరణకి టీవీ, యంత్రాలు, భవనాలు. ఇవి ఉదాహరణలు, ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి ఈ దీనికి సింపుల్ ఉదాహరణ ఒకటి చెప్పంటారు. అంతిమ వస్తువులు అంటే ఫర్ సపోజ్ మీ చేతిలో ప్రజెంట్ ఉంది కదా పెన్ను, ఈ పెన్ను మనకు అంతిమ వస్తువుగానే ఉంటుందండి. వచ్చే ఈ డెఫినేషన్ మాత్రం మీరు ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి, ఫర్దర్గా మనకు చాలా ఉపయోగపడతాయి ఈ డెఫినేషన్స్. నెక్స్ట్ వచ్చి మధ్యంతర వస్తువులు. ఇక్కడ చూడండి, ఈ మధ్యంతర వస్తువులు అనగా ఇతర వస్తువుల ఉత్పత్తికి దోహదపడతాయి. అంటే ఇక్కడ అంతిమ వస్తువుల ఉత్పత్తికి దోహదపడేదే మధ్యంతర వస్తువులు. ఈ మధ్యంతర వస్తువులను ఉపయోగించి అంతిమ వస్తువుల్ని ఉత్పత్తి చేస్తారన్నమాట. ఉత్పత్తిదారుడు వివిధ ఉత్పత్తి దశల్లో ఉపయోగించడానికి కొనుగోలు చేసే వస్తువులను మధ్యంతర వస్తువులు అంటారు. ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొని ఇతర వస్తువుల ఉత్పత్తిలో ఇతర వస్తువుల ఉత్పత్తికి దోహదపడుతుంది. ఉదాహరణకి మనకు విత్తనాలు, ఎరువులు. వీటి ఈ విత్తనాలను ఉపయోగించి రైతు వరిని పండించడం జరుగుతుందండి. ఈ సేమ్ ఈ ఎరువులను ఎరువులను ఉపయోగించి కూడా వరి ప్రొడక్టివిటీ ఎక్కువ తీయడానికి అవకాశం ఉంది. ఇది చూడండి, ఈ అంతిమ వస్తువుల గురించి క్లారిటీ ఉంది. ఈ మధ్యంతర వస్తువుల గురించి కూడా మీకు క్లారిటీ తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఉత్పత్తి కారకాలని మనకు మధ్య మధ్యలో ఈ nationalincome టాపిక్ లో వస్తూ ఉంటాయి. ఈ ఉత్పత్తి కారకాల గురించి ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ ఉత్పత్తి కారకాలకు సంబంధించి ఒకసారి నేను డెఫినేషన్ చెప్తాను చూడండి. ఒక వస్తువు ఉత్పత్తి చేయడానికి అవసరమయ్యే కారకాలను ఉత్పత్తి కారకాలు అని అంటారండి. ఆర్థిక వ్యవస్థలో ఏ ఉత్పత్తి జరగాలన్నా ఈ ఉత్పత్తి కారకాలే మెయిన్ గా కీ రోల్ ప్లే చేస్తాయి. ఇప్పుడు చూస్తే ఈ ఉత్పత్తి కారకాలు ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనుటకు ప్రతిఫలంగా బాటకం, శ్రమకు వేతనం, మూలధనంకి వడ్డీ, వ్యవస్థాపనకి లాభం అనేవి తీసుకుంటాయండి. ఇక నెక్స్ట్ పోతే పరోక్ష పన్నులు ఉన్నాయి కదా, పరోక్ష పన్నుల గురించి ఒకసారి చూద్దాం చూడండి డెఫినేషన్. వస్తు సేవలపై విధించే పన్ను. ఈ పన్ను భారం ఇతరులపైకి బదిలీ చేయవచ్చు. ఈ వస్తు సేవల ధరలను పెంచుతాయి. వీటి గురించి కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. ఇక్కడ మనం పెన్నును ఉత్పత్తి చేద్దాం అనుకున్నాం కదా, ఈ పెన్నును ఉత్పత్తి చేయడానికి నువ్వు రెంట్గా భూమిని తీసుకున్నావు. భూమికి మనకు బాటకం ఎంత అనుకున్నావు, ఎగ్జాంపుల్గా తీసుకుందామండి, ఒక పది రూపాయలు అయింది అనుకున్నాం. శ్రమకు ఒక ఫైవ్ రూపీస్ నువ్వు పెట్టారనుకుందాం. మూలధనం కంటే నువ్వు వ్యాపార ప్రారంభానికి తెచ్చిన ఇన్వెస్ట్మెంట్ని మూలధనం అంటారండి. ఈ మూలధనానికి మనం ఏం పే చేస్తామంటే వడ్డీ పే చేస్తాం. ఈ వడ్డీ ఒక టెన్ రూపీస్ అనుకుందామండి. నెక్స్ట్ వచ్చి వ్యవస్థాపన అంటే నీ మొత్తం మెయింటైన్ చేసినందుకు వ్యవస్థాపకుడు తీసుకునే లాభము. ఈ లాభము నువ్వెంత, నీ కాస్ట్ మించి నువ్వు లాభం ఎంత ఒక ఫైవ్ రూపీస్ పెట్టుకుందాం అనుకుందామండి. ఈ మొత్తం కాస్ట్ ఎంత అయింది ఇప్పుడు? ఇది థర్టీ రూపీస్ అయిందండి. ఈ థర్టీ రూపీస్ అంటే ఏంది? ఉత్పత్తి కారకాలను ఉపయోగించి ఒక పెన్ను ఉత్పత్తి చేయడానికి అయిన ఖర్చు ఈ ముప్పై రూపాయలండి. ఈ పెన్నుని ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తిదారుడికి భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన ఉపయోగించినందుకు గాను మొత్తం ఖర్చు ఎంత వచ్చింది? ముప్పై రూపాయలు వచ్చిందండి. ముప్పై రూపాయలని దీన్ని ఫ్యాక్టర్ కాస్ట్ అని అంటాం మనం. దీన్ని ఇలా గుర్తుపెట్టుకోండి. ఈ ఫ్యాక్టర్ కాస్ట్ అన్నాం కదా, ఈ ఫ్యాక్టర్ కాస్ట్ని ఒకసారి చెప్తాను చూడండి. వస్తువుని ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తి కారకాలకు అయ్యే మొత్తం ఖర్చుని ఫ్యాక్టర్ కాస్ట్ అని అంటామండి మనం. ఫ్యాక్టర్ కాస్ట్ ఎంత వచ్చింది మనకి ఇప్పుడు? థర్టీ రూపీస్ వచ్చింది. ఈ థర్టీ రూపీస్ దగ్గర నుంచి ఈ మార్కెట్లోకి ఈ పెన్ని ఎండ్ యూజర్కి వచ్చేలోపు, దగ్గరకు వచ్చేలోపు ఈ థర్టీ రూపీస్ పెన్ కాస్త థర్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ఎందుకు అవుతుంది థర్టీ ఫైవ్ రూపీస్? ఇక్కడ ఉత్పత్తి కారకాలకు అయ్యే ఖర్చుతో పాటు ఇక్కడ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ట్యాక్స్ రూపంలో ప్రజల దగ్గర కలెక్ట్ చేస్తుందండి. ఇప్పుడు మనం చూసుకుంటున్నాం కదా, జిఎస్టి, ఎస్జిఎస్టి అంటున్నాం కదా, సేమ్ ఇది ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కిందకు వస్తుంది. ఫ్యాక్టర్ కాస్ట్లో ఉన్న ముప్పై రూపాయలు ఈ మార్కెట్లో నువ్వు కొనే ముప్పై ఐదు రూపాయలు, ఈ రెండింటి మధ్య ఫైవ్ రూపీస్ ఉంది కదా, ఈ ఫైవ్ రూపీసే మనకు ట్యాక్సెస్. మీకు ఇంకొక రెండు విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. దీన్ని మనం ఫ్యాక్టర్ కాస్ట్ అంటున్నాం కదా, ఈ ఫ్యాక్టర్ కాస్ట్ అనగా ఒక వస్తువును ఉత్పత్తి చేయడానికి ఉత్పత్తి కారకాలకు అయ్యే ఖర్చే ఈ ఫ్యాక్టర్ కాస్ట్. నెక్స్ట్ వచ్చి దీన్ని ఏమంటామంటే ఇది మార్కెట్ ప్రైస్ అంటారండి. ఈ మార్కెట్ ప్రైస్ అని ఎందుకంటారంటే ఈ ఉత్పత్తి కారకాలకు అయ్యే ఖర్చుతో పాటు వీటిలో ట్యాక్స్ కలిసి ఉంటుంది కాబట్టి దీనిని మార్కెట్ ప్రైస్ అని అంటున్నాం. ఈ మార్కెట్ ఒక చిన్న లాజిక్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఫ్యాక్టర్ కాస్ట్ కంటే మార్కెట్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది అన్నట్లు గుర్తుపెట్టుకోండి. ఈ ఫ్యాక్టర్ కాస్ట్లో ఫ్యాక్ ఉత్పత్తి కారకాలకు అయ్యే ఖర్చు మాత్రమే ఉంటుంది. ఈ మార్కెట్ ప్రైస్లో ఏముంటుంది? ఉత్పత్తి కారకాలకు అయ్యే ఖర్చుతో పాటు ఈ ట్యాక్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. పరోక్ష పన్నుల తర్వాత నికర పరోక్ష పన్నులు అని వచ్చిందండి. ఈ నికర పరోక్ష పన్నుల గురించి చెప్పే ముందు నేను మీకు ఇంకొక క్లారిటీ ఇస్తాను, అది కొంచెం చూసుకోండి. నికర నికర పరోక్ష పన్నుల కంటే ముందు మనం సబ్సిడీల గురించి ఒకసారి చూసుకుందాం. చూడండి, సబ్సిడీ అంటే ఒకసారి మనం ఇక్కడ డెఫినేషన్ చూసుకుని పోదామండి. ప్రభుత్వం ఉత్పత్తి సంస్థలకు ఇచ్చే ఆర్థిక సహాయం. దీని వలన ఉత్పత్తి వ్యయం కంటే తక్కువ ధరలకు వినియోగదారులకు వస్తువులను అందించవచ్చు. ఓకేనా? దీన్ని మనం ఎగ్జాంపుల్ ఒకసారి చెక్ చేసుకుందాం. నేను చెప్తాను చూడండి. ఇక్కడ మనకు ఉత్పత్తి కారకాలను ఉపయోగించి ఒక పెన్నును తయారు చేయడానికి మనకు అయిన ఖర్చు ముప్పై రూపాయలు అని చెప్పుకున్నాం కదా. ఈ ముప్పై రూపాయలకి గవర్నమెంట్ ఫైవ్ రూపీస్ ట్యాక్స్ వేయడం వల్ల థర్టీ ఫైవ్ రూపీస్ ఇది అయింది. ఈ థర్టీ ఫైవ్ రూపీస్ని ఇప్పుడు గవర్నమెంట్ ఇక్కడ ఫైవ్ రూపీస్ మనకు ట్యాక్స్ వేసేది దానివల్ల ఈ ముప్పై రూపాయలు కాస్త ముప్పై ఐదు రూపాయలు అయింది కదా. ఇప్పుడు ఈ గవర్నమెంటే ఏం చేస్తుందంటే ఉత్పత్తి సంస్థలకి ఈ టీ అంటే ట్యాక్స్ గుర్తుపెట్టుకోండి, ఇది ఈఎస్ అంటే సబ్సిడీగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ట్యాక్స్లోనే ఈ ట్యాక్స్ ఇచ్చే ట్యాక్స్లో ఒక టూ రూపీస్ సబ్సిడీ ఇచ్చింది అనుకుందామండి. ఈ టూ రూపీస్ సబ్సిడీ ఇవ్వడం వల్ల పెన్ను ధర ఎంత తగ్గింది? త్రీ రూపీస్ తగ్గి థర్టీ టూ రూపీస్కి వచ్చింది. అంటే ఫ్యాక్టర్ కాస్ట్కి ట్యాక్సెస్ ఉండడం వల్ల థర్టీ ఫైవ్ రూపీస్ అయింది. ఇక్కడ ఫ్యాక్టర్ కాస్ట్కి ట్యాక్సెస్ ఉన్నాయి, ట్యాక్సెస్లో నుంచి టూ రూపీస్ సబ్సిడీ రావడం వల్ల థర్టీ టూ రూపీస్కి ఇక్కడ మనకు పెన్ను దొరకడం జరిగిందండి. ఈ రెండింటి నుంచి మనము ఇప్పుడు నికర పరోక్ష పన్నులు అన్నారు చూసావా, ఆ నికర పరోక్ష పన్నులు అనేటివి ఈ రెండింటి నుంచి ఎలా తీయచ్చో ఒకసారి చెప్తాను, చెక్ చేసుకోండి. నికర పరోక్ష పన్ను అనగా ఇప్పుడు మనకు ఫస్ట్ ఈ ఫ్యాక్టర్ కాస్ట్ అయిన దాంట్లో నుంచి గవర్నమెంట్ మనకి ఎంత ట్యాక్స్ వేసింది? ఫైవ్ రూపీస్ ట్యాక్స్ వేసింది. ఈ ఫైవ్ రూపీస్ ట్యాక్స్ ఏంది? మొత్తం పన్ను. ఈ మొత్తం పన్నులో నుంచి గవర్నమెంట్ మనకి ఏం చేసింది? ఒక టూ రూపీస్ మనకు సబ్సిడీ ఇచ్చింది. ఈ టూ రూపీస్ సబ్సిడీ తీసేస్తే మిగిలిందే నికర పరోక్ష పన్ను. ఈ పన్ను మొత్తం ఈ ఫైవ్ రూపీస్ ఉన్న పన్ను పరోక్ష పన్ను. పరోక్ష పన్నుకి నికర పరోక్ష పన్నుకి మధ్య సబ్సిడీలు ఉంటాయండి. ఈ పరోక్ష పన్నుల్లో నుంచి సబ్సిడీలను తీసేస్తే మిగిలిందే నికర పరోక్ష పన్ను. అర్థమైంది అనుకుంటాను. చూడండి, ఇప్పుడు మనకు అంతిమ వస్తువులనే సబ్ హెడింగ్ అయింది, మధ్యంతర వస్తువులనే సబ్ హెడింగ్ అయింది, ఉత్పత్తి కారకాలనే సబ్ హెడింగ్ అయింది, వచ్చి పరోక్ష పన్నులు అయ్యాయి, నికర పరోక్ష పన్నులు అయ్యాయి, సబ్సిడీలు కూడా కంప్లీట్ చేసుకున్నామండి. ఇప్పుడు GDP గ్యాప్, ఈ GDP గ్యాప్ అని ఉంది కదా, ఒక్కసారి డెఫినేషన్ చూసుకొని మనం ఎగ్జాంపుల్లోకి వెళ్ళిపోదాం. ఆర్థిక వ్యవస్థను సంపూర్ణంగా ఉపయోగించి ఉత్పత్తి చేయగల గరిష్ట ఉత్పత్తికి వాస్తవంగా చేసిన ఉత్పత్తికి మధ్య గల తేడా ఈ GDP గ్యాప్ అంటున్నారండి. చిన్న ఎగ్జాంపుల్ చూసుకుందాం, మీకు అర్థమైపోద్ది. చూడండి, మీరు ఒక యాస్పిరెంట్ అనుకుందామండి. మీకు ఒక ఎయిట్ అవర్స్ నిద్రకు పోయినా, ఒక ఎయిట్ అవర్స్ మీ కాలకృత్యాలు తీర్చుకున్నా, ఒక ఎయిట్ అవర్స్ మీకు చదవడానికి ప్రతిరోజు టైం ఉందండి. ఈ ఎయిట్ అవర్స్ నువ్వు గరిష్టంగా ఒక రోజు చదవగల టైము. ఈ టైంలో నువ్వు ఒక సిక్స్ అవర్స్ చదివావండి ఈ రోజంతా కలిపి. నువ్వు గరిష్టంగా ఎన్ని గంటలు చదవగలవు? ఎనిమిది గంటలు చదవగలవు. కానీ ఈ రోజు నువ్వు ఎన్ని గంటలు చదివావు? ఆరు గంటలే చదివావు. డిఫరెన్స్ ఎంత ఉంది? మైనస్ టూ అవర్స్ ఉంది. సేమ్ GDP గ్యాప్ కూడా అంతే. ఆర్థిక వ్యవస్థలో చేయగల మొత్తం ఉత్పత్తికి ప్రస్తుతం మనం చేసిన ఉత్పత్తికి మధ్య గల తేడాయే ఈ GDP గ్యాప్ అండి. నెక్స్ట్ వచ్చి ఈ మూలధన కల్పన. ఒక సంవత్సరంలో వినియోగంకి మించి ఉన్న ఉత్పత్తి మిగులు, ఇది తరువాత సంవత్సరం ఉత్పత్తికి దోహదపడుతుంది. ఇలా చెప్తాను చూడండి. ఈ సంవత్సరం మీరు పెన్నులు ఉత్పత్తి చేయడానికి ఒక వంద టన్నుల రా మెటీరియల్ తెచ్చుకున్నారనుకోండి. ఈ వంద టన్నుల రా మెటీరియల్లో మీరు ఈ ఇయర్ ఎండ్ అయ్యే లోపు ఒక ఎయిటీ టన్స్ మాత్రమే యూజ్ చేసి పెన్నుల్ని ఉత్పత్తి చేశారండి. మిగిలిన రిమైనింగ్ ట్వంటీ టన్స్ ఉంది కదా, ఈ ట్వంటీ టన్స్ ఏమైందంటే నెక్స్ట్ సంవత్సరం మీరు తెచ్చుకునే మూలధనానికి యాడ్ అవుద్ది. ఈ నెక్స్ట్ మీరు తెచ్చుకునే నెక్స్ట్ సంవత్సరానికి మీరు తెచ్చుకోవాల్సిన వంద టన్నుల్లో మీరేం చేయొచ్చు, ఎనభై టన్నులు తెచ్చుకున్నా మీకు వంద టన్నులు సరిపోద్ది. లేదు మీరు వంద టన్నులు తెచ్చుకున్నా నెక్స్ట్ సంవత్సరానికి మీకు అది నూట ఇరవై టన్ను నూట ఇరవై టన్నులుగా మీకు నెక్స్ట్ ఇయర్కి ఉన్నట్టే. సంవత్సరంలో వినియోగానికి మించి ఉన్న ఉత్పత్తి మిగులు ఇది తర్వాతి సంవత్సరం ఉత్పత్తికి దోహదపడుతుంది. ఓకేనా? ఈ ఎగ్జాంపుల్ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అర్థమవుద్ది. నెక్స్ట్ టాపిక్ వచ్చి దేశీయ ఉత్పత్తి. ఓకేనా? దేశీయ ఉత్పత్తి, ఈ జాతీయ ఉత్పత్తి అని ఉంది కదా, ఈ రెండింటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ముందుగా దేశీయ ఉత్పత్తి. ఒక సంవత్సర కాలంలో ఒక దేశంలో ఉత్పత్తి చేసిన మొత్తాన్ని దేశీయ ఉత్పత్తి అని అంటున్నాం. ఎగ్జాంపుల్ చెప్పుకుందామా? చూడండి, దేశీయ ఉత్పత్తి అంటే ఒక సంవత్సర కాలంలో ఒక దేశంలో ఉత్పత్తి అయిన మొత్తం ఉత్పత్తి అని చెప్పుకున్నాం కదా. మన దేశంలో ఉత్పత్తి అయిందంటే ఇది మన దేశ పౌరులు ఇందులో భాగంగా ఉంటారు. మన దేశంలో విదేశీ కంపెనీ వచ్చి ఉత్పత్తి చేసినా అది దేశీయ ఉత్పత్తి కింద లెక్క కట్టడం జరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. దేశ భౌగోళిక ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే మొత్తం ఉత్పత్తి మన దేశంలో ఉత్పత్తి అవుతుంది కాబట్టి మన దేశ పౌరులు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మన దేశంలో విదేశీ పెట్టుబడులు ఉంటాయి కదా, విదేశీ కంపెనీలు వచ్చి మన దేశంలో ఉత్పత్తి చేసే ఉత్పత్తి కూడా దేశీయ ఉత్పత్తిలో భాగమే. ఎగ్జాంపుల్ చూడండి, సుజుకి కంపెనీ అండి, ఇది జపాన్ వాళ్ళది. టాటా కంపెనీ మన ఇండియాకి సంబంధించింది. సుజుకి కంపెనీ వాడు ఇండియాలో కంపెనీ పెట్టి ఇండియాలో ఉత్పత్తి చేసే కార్లను కూడా దేశీయ ఉత్పత్తి కింద మనం యాడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ టాటా ఉంది కదండి, ఈ టాటా వాడు దేశంలో ఉత్పత్తి చేసిన ఉత్పత్తి మాత్రమే ఈ దేశీయ ఉత్పత్తిలో యాడ్ అవుద్ది. ఇది ఈ టాటా కంపెనీ అనేది విదేశాలలో పెట్టి విదేశాలలో ఉత్పత్తి చేసినట్లయితే అది దేశీయ ఉత్పత్తి కిందకి రాదు. దేశీయ ఉత్పత్తి అనగా ఒక దేశ భౌగోళిక ప్రదేశంలో ఆ దేశ పౌరులచే మరియు విదేశస్తులచే ఉత్పత్తి చేయబడిన మొత్తం విలువయే దేశీయ ఉత్పత్తి. ఈ దేశీయ ఉత్పత్తి అనేది దేనికి ప్రాధాన్యత ఇస్తుంది? ప్రాంతానికి ప్రాధాన్యత ఇస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలండి. ఈ దేశీయ ఉత్పత్తి అనేది మన దేశంలో ఎవరు ఉత్పత్తి చేసినా మన దేశం లోపల ఉత్పత్తి జరిగిందంటేనే అది దేశీయ ఉత్పత్తి కిందకి తీసేసుకోవచ్చండి. ఇప్పుడు జాతీయ ఉత్పత్తి గురించి ఒకసారి చూద్దాం చూడు. ఒక సంవత్సర కాలంలో ఒక దేశ పౌరులచే ఉత్పత్తి చేయబడిన మొత్తము, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏముందంటే చూసుకోండి ఒకసారి. దేశీయ ఉత్పత్తి అనేది భారతదేశం లోపల విదేశీయులు కానీ భారతీయులు కానీ చేసే మొత్తం ఉత్పత్తి అని అంటున్నారు కదా. ఇక్కడ ఇక్కడ ప్రాంతానికి ప్రాధాన్యత ఇస్తుందండి. ఇది ఇది ప్రాంతాన్ని ఇది జాతీయ ఉత్పత్తి అనేది ఒక సంవత్సర కాలంలో ఒక దేశ పౌరులచే అంటున్నారు కదా. ఇది పౌరులకు ప్రాధాన్యత ఇస్తుందండి. ప్రపంచంలో ఏ మూల భారతీయుడు ఉండి సంపాదించినా ఆ సంపాదన మొత్తం మన జాతీయ ఉత్పత్తి కిందకి యాడ్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. ఇందాక మనం జపాన్ కంపెనీ ఇండియాలో కార్లు ఉత్పత్తి చేస్తుంది అనుకున్నాం కదండి. ఈ జపాన్ కంపెనీ ఇండియాలో కార్లు ఉత్పత్తి చేసి ఒక ఐదు వందల కోట్లు సంపాదించింది అనుకుందాం. ఈ ఐదు వందల కోట్లు మనకు దేశీయ ఉత్పత్తికి యాడ్ చేసుకుంటాం. అదే మన టాటా కంపెనీ అదే జపాన్లో ఒక ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ మనోళ్ళు ఉత్పత్తి చేశారనుకుందాం. ఇది ఆ దేశ దేశీయ ఉత్పత్తికి యాడ్ చేసుకుంటారు. ఇప్పుడు జాతీయ ఉత్పత్తి అని అంటున్నాం కదా, ఈ జాతీయ ఉత్పత్తికి ఒక దేశ పౌరులచే కదా. ఇక్కడ ఈ జాతీయ ఉత్పత్తిలో ఏమవుద్దంటే ఇది ఉంది కదా వాళ్ళు తయారు చేసింది, ఈ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ లెస్ చేసుకుంటాం. ఎందుకంటే ఇది మన ప్రాంతంలో జరిగినప్పటికీ మన దేశ పౌరులచే జరగలేదు కాబట్టి ఈ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ని ప్లస్ చేసుకుంటాం. ఎందుకంటే ఇది మన ప్రాంతం బయట జరిగినా ఇది మన దేశ పౌరులచే జరిగింది కాబట్టి ఈ నాలుగు వందల కోట్లు మన జాతీయ ఉత్పత్తికి యాడ్ చేసుకుంటాం. ఓకేనా? దేశీయ ఉత్పత్తికి జాతీయ ఉత్పత్తికి మీకు తేడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇంకొకసారి బ్రీఫ్గా చెప్తాను. దేశీయ ఉత్పత్తి అంటే ఒక దేశ భౌగోళిక ప్రాంతంలో ఒక సంవత్సర కాలంలో దేశ పౌరులచే కానీ విదేశీయులచే కానీ ఉత్పత్తి చేసిన మొత్తం ఉత్పత్తి దేశీయ ఉత్పత్తి. ఓకేనా? జాతీయ ఉత్పత్తి గురించి చెప్తున్నాను చూడండి. ఒక సంవత్సర కాలంలో ఒక దేశ పౌరులచే ఉత్పత్తి చేయబడిన మొత్తాన్ని జాతీయ ఉత్పత్తి అని అంటున్నామండి. నెక్స్ట్ వచ్చి ఈ రెండు మీకు క్లారిటీ వచ్చాయి అనుకుంటాను. ఇక్కడ చెప్పే ప్రతి సైడ్ హెడ్డింగ్ని మీ మైండ్లో కానీ పెట్టుకోగలిగితే nationalincome చాలా ఈజీగా మనం నేర్చుకోవచ్చండి. దేశీయ ఉత్పత్తి, జాతీయ ఉత్పత్తి మనకు కంప్లీట్ అయింది కదా. ఈ NFIA అని ఉంది ఒకటి, దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం చూడండి, చెప్తాను. నికర విదేశీ కారకం అని అంటారండి, net factor income from abroad, ఈ NFIA. దీని గురించి నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇంత ఇంతకుముందు ఎగ్జాంపుల్లో మనం ఏం చెప్పుకున్నాం, జపాన్ కంపెనీ సుజుకి కంపెనీ మన భారతదేశంలో ఐదు వందల కోట్లు ఉత్పత్తి చేసింది అనుకున్నాం కదా. ఇది ఎందు ఎలా ఉత్పత్తి చేసి ఉంటుంది? జపాన్ కంపెనీ జపాన్ కం జపాన్ దేశానికి సంబంధించిన ఉత్పత్తి కారకాలను ఉపయోగించి మన దేశంలో జపాన్ వాళ్ళు చేసిన ఉత్పత్తి ఈ ఐదు వందల కోట్లు. అలాగే భారతదేశ ప్రజలు జపాన్లో ఉత్పత్తి చేసిన మొత్తం ఉత్పత్తి ఎంత, మన ఉత్పత్తి కారకాలను ఉత్పత్తి చేసిన దాకా మనం ఎగ్జాంపుల్ ఎంత చెప్పుకున్నాం, ఫోర్ హండ్రెడ్ క్రోర్స్గా చెప్పుకున్నామండి. ఈ నెట్ దీనికి క్లియర్ డెఫినేషన్ ఇస్తాను చూడండి.
భారతదేశం భారతదేశ ఉత్పత్తి కారకాలను ఉపయోగించి విదేశాలలో సంపాదించిన మొత్తం నుంచి, అలాగే విదేశీ ఉత్పత్తి కారకాలను భారతదేశంలో ఉపయోగించి ఉత్పత్తి చేసిన మొత్తంలో నుంచి తీసివేస్తే వచ్చేదే net factor income from abroad అవుతుందండి. ఇక్కడ net factor from net factor income from abroad ఎంత ఇక్కడ హండ్రెడ్ క్రోర్స్ అవుతుంది. ఈ హండ్రెడ్ క్రోర్స్ ఎలా ఉంది? మనకు ప్లస్లో ఉందా మైనస్లో ఉందా? విదేశాలలో మన ఉత్పత్తి కారకాలను ఉపయోగించి మనం చేసిన ఉత్పత్తి నాలుగు వందల కోట్లు కాగా, విదేశస్తులు వాళ్ళ ఉత్పత్తి కారకాలను తీసుకొచ్చి మన దేశంలో ఉత్పత్తి చేసిన మొత్తం ఐదు వందల కోట్లు. అంటే వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకునే దానికంటే మనం వాళ్ళ దేశంలోంచి తీసుకొచ్చేది తక్కువ. ఇక్కడ ఎంత తక్కువ? ఈ వంద కోట్లు తక్కువ. ఇక్కడ మీరు ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి. జాతీయ ఉత్పత్తి అంటున్నాం కదా, ఈ జాతీయ ఉత్పత్తి ఎక్కువ ఉందే తక్కువ ఉందని దేని మీద ఆధారపడి ఉంటుంది? ఈ net factor income from abroad మీద ఆధారపడి ఉంటుంది. ఈ NFIA ఎక్కువ ఉందనుకోండి, NFIA ఎక్కువ ఉంటే జాతీయ ఉత్పత్తి ఎక్కువ ఉన్నట్టు, NFIA తక్కువ ఉంటే జాతీయ ఉత్పత్తి తక్కువ ఉన్నట్టు. ఇది ఎలా అంటారా? ఇది ఎలా అంటే జాతీయ ఉత్పత్తి అంటే దేశ పౌరులు, ప్రపంచం మొత్తంలో ఉన్న భారతదేశ పౌరులు ఎంత ఉత్పత్తి చేస్తే ఆ ఉత్పత్తిని జాతీయ ఉత్పత్తి అంటున్నాం కదా మనం. ఈ ప్రపంచం నలుమూలల నుంచి మన దేశంకి వచ్చి మన దేశంలో కూడా ఉత్పత్తి చేసే దేశాలు ఉంటాయి కదా, ఆ పక్క దేశాల్లో మనం ఉత్పత్తి చేసి తీసుకొచ్చిన మొత్తంలో నుంచి మన దేశంలో నుంచి ఉత్పత్తి చేసి తీసుకుపోయే మొత్తంలో నుంచి తీసేస్తే net factor from net factor income from abroad వస్తుంది. ఈ net factor income from abroad అనేది జాతీయ ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది. జాతీయ ఉత్పత్తి ఎక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా అనేది ఈ NFIA మీద ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం తరుగుదల గురించి చూద్దామండి. ఈ తరుగుదల అనేది కన్జంప్షన్ ఆఫ్ ఫిక్స్డ్ క్యాపిటల్, స్థిర మూలధనంలో అరుగు తరుగు. అసలు స్థిర మూలధనం అంటే ఏంది ఒకసారి చూసుకుందాం చూడండి. అసలు మూలధనం అంటే ఏంది, స్థిర మూలధనం అంటే ఏంది, చర మూలధనం అంటే ఏందో ఒకసారి చెక్ చేద్దాం. మనం ఈ మూలధనంనే స్థిర చర మూలధనంగా చెప్పుకోవచ్చండి. స్థిర మూలధనం, చర మూలధనం. అసలు మూలధనం అంటే ఏందో ఒకసారి చూసుకుందాం చూడండి. మన సింపుల్ వేలో చెప్పాలంటే మూలధనం అంటే వ్యాపార ప్రారంభం కోసం వ్యాపారస్తుడు తెచ్చే మొత్తం పెట్టుబడి అనుకోవచ్చండి. మనం పెట్టే పెట్టుబడిని మనం మూలధనం అని అంటారండి. ఈ మూలధనంలో మళ్ళీ స్థిర మూలధనం ఏంది, చర మూలధనం ఏంది అని అంటాం కదా. మీరు ఒక వస్తువును ఉత్పత్తి చేయడానికి మిషనరీ కొనాల్సి ఉంటుంది కదండి. ఆ మిషనరీ, ల్యాండ్, బిల్డింగ్స్ ఇవన్నీ కలిపితే స్థిర మూలధనం అండి. చర మూలధనం అనగా ద్రవ్య రూపంలో ద్రవ్య రూపంలో మీ దగ్గర ఉన్న మొత్తాన్ని చర మూలధనం అని అంటారు. ఈ స్థిర మూలధనం, ఈ చర మూలధనం, ఈ చర మూలధనంలో అరుగుదల తరుగుదల రావడానికి అవకాశాలు లేవు. ఈ స్థిర మూలధనంలో అరుగుదల ఎందుకు వస్తుందంటే, ఈ స్థిర మూలధనంలో మనము ఫర్ సపోజ్ మిషనరీని అనుకుందాం. ఈ మిషనరీని ఉపయోగించి నువ్వు వన్ ఇయర్లో ఫైవ్ థౌజండ్ యూనిట్స్ ఉత్పత్తి చేశారనుకోండి. ఈ ఫైవ్ థౌజండ్ యూనిట్ కాస్ట్ ఒకదాని కాస్ట్ ఒక రూపాయి అనుకుందాం. అంటే five thousand five thousand rupees ఈ మిషనరీని ఉపయోగించి నువ్వు సంపాదించావండి. ఈ వన్ ఇయర్కి సంబంధించి ఈ మిషన్కి నువ్వు చేసిన మెయింటెనెన్సే ఈ అరుగు తరుగు. ఈ మెయింటెనెన్స్ మొత్తం కలిపితే ఒక ఐదు వందలు దానికి మెయింటెనెన్స్ అయింది అనుకుందామండి సంవత్సరానికి. తీసేస్తే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఇది నికర ఉత్పత్తి. ఎంత ఉత్పత్తి చేసింది ఆ మిషన్ మనకు? టోటల్గా చెప్తే ఫైవ్ థౌజండ్ ఉత్పత్తి చేసింది. ఈ ఫైవ్ థౌజండ్ ఉత్పత్తిలో మనకు దాని మెయింటెనెన్స్ కోసం మనం ఎంత తీసాం? ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసాం. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసేస్తే ఇది నికర ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది నికర ఉత్పత్తి. స్థూల ఉత్పత్తి ఎంత అవుద్ది అప్పుడు? ఫైవ్ థౌజండ్ అవుద్ది. నికర ఉత్పత్తి ఎంత అవుద్ది? ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుద్ది. మధ్యలో ఉన్నది ఏంది? ఈ తరుగుదల. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ గమనించారంటే మీరు తరుగుదలతో తరుగుదల తరుగుదల మీనింగ్ తెలుసుకోవడం వల్ల స్థూల ఉత్పత్తి ఏంది, నికర ఉత్పత్తి ఏంది అనే విషయం కూడా మీకు ఈ తరుగుదలలోనే కలిసి వచ్చేసింది. చూడండి, స్థూల ఉత్పత్తి అంటే నువ్వు స్థిర మూలధనాన్ని ఉపయోగించి చేసిన మొత్తం ఉత్పత్తిని స్థూల ఉత్పత్తి అని అంటారండి. నికర ఉత్పత్తి అంటే ఉత్పత్తి ప్రక్రియలో ఉపయోగించిన స్థిర మూలధనంలోని అరుగు తరుగులను తీసివేస్తే వచ్చేదే నికర ఉత్పత్తి. ఇప్పటి వరకు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఈ సైడ్ హెడ్డింగ్స్తో ఉన్నవి. ఈ వీడియోలో ఒకసారి చూసుకొని మీరు ఏ బుక్ ఫాలో అయితే ఆ బుక్లో ఈ టెర్మినాలజీ గురించి ఫుల్ క్లారిటీ తెచ్చుకున్న తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో జాతీయ ఆదాయం నిర్వచనాలకు సంబంధించి చూద్దామండి. ఈ నిర్వచనాల్లో ఈ మనం ఈరోజు ఈరోజు డిస్కస్ చేసుకున్న అన్ని వర్డ్స్ ఆ నిర్వచనాల్లో మనకు కనిపిస్తాయి. ఆ నిర్వచనాల్ని మనం హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకోగలిగితే national income national income topic ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం. ఏ రోజు చెప్పిన టాపిక్ ఆ రోజు కంప్లీట్ చేయడానికి చూసుకోండి. అట్లా కంప్లీట్ చేయడం వల్ల సిలబస్ని మనం ఈజీగా కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకే అండి, నా వీడియోస్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.